హలో అండి, నమస్తే. SR creation official. ఈరోజు వచ్చేసి ఖదు కిర్ చేస్తున్నాను. దానికోసం అయితే ఒక సొరకాయ తీసుకున్నాను, లేతగా ఉన్న సొరకాయ తీసేసుకొని పైన మొత్తం దానిది స్కిన్ ఉంటుంది కదా, అది తీసేసుకొని ఈ సన్నగా ముక్కలుగా కట్ చేసేసి ఇది పీల్ చేసుకోవాలి. ఈ విధంగా సన్నగా పీల్ చేసేసుకోవాలన్నమాట. పీల్ చేసేటప్పుడు మనకి ఆ జ్యూస్ అనేది సపరేట్ అయిపోతుంది. జ్యూస్ సపరేట్ అయిపోతుంది కదా, జ్యూస్ సపరేట్ అయిన తర్వాత మనం ఆ పీల్తోనే అనమాట ఇది చేస్తాము. జ్యూస్ ఏం వేస్ట్ అవ్వదు, దాన్ని కూడా తాగేయచ్చు నీట్గా, అలా మంచిది ఎండలకి. సో ఆ విధంగా ఆ పీల్ తీసాక దీన్ని మనం గీ వేసేసుకొని ఒక 2 స్పూన్స్ అలా అది పచ్చివాసన పోయే వరకు అలా వేయించేసుకోవాలన్నమాట. దీనికోసం చాలా simple ingredients, ghee and milk and కొంచెం డ్రై ఫ్రూట్స్, అంతే. చాలా సింపుల్, కానీ ఇది చాలా హెల్దీ రెసిపీ అని చెప్పొచ్చు. ఈ విధంగా అయితే మనం గీ వేసేసుకొని ఇది సొరకాయ తురుము పెట్టేసి వేసాం కదా, అది మొత్తం పచ్చివాసన పోయే వరకు అలా లైట్గా వేయించేసుకోవాలి. సిమ్లో పెట్టేసి చేసుకోవాలి ఇది ప్రాసెస్. ఆ విధంగా తర్వాత డ్రై ఫ్రూట్స్ కొన్ని వీటిని కూడా సన్నగా కొంచెం అలా కట్ చేసేసి ఇది కొంచెం గీ ఒక స్పూన్ వేసేసి దాన్ని కూడా అలా వేయించి పెట్టేసుకున్నాను. అలా నీట్గా వేయించేసుకోవాలి. వేయించిన తర్వాత మనం ఖీర్కి అయితే తయారవుతుంది. చూడండి, చాలా సింపుల్ ప్రాసెస్ ఇది కూడా. ఇదైతే పచ్చివాసన పోయిపోయింది మొత్తం, అది తీసేసి సపరేట్ చేసేసి అట్లా అయిపోతుంది. దానికోసం మనం ముందుగా మిల్క్ వేడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిల్క్ అయితే అలా యాడ్ చేశాను నేను. మిల్క్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అది కొంచెం ఉడకాలి మిల్క్లోన. అట్లా అంతా కలుపుకోవాలి శుభ్రంగా. అంతా అది నీట్గా కలిపెట్టేశాక మళ్ళీ ఒక 10 మినిట్స్ అది నీట్గా ఉడికి అది కొంచెం చిక్కబడాలి. చిక్కబడిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, డ్రై ఫ్రూట్స్ కొంచెం వేసేసి ఇలాచి కొద్దిగా వేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దించేసుకోవడమే. చాలా టేస్ట్గా ఉంటుంది, నాకైతే చాలా బాగుంది. దీన్ని ఇట్లా డైరెక్ట్గా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడైనా తినొచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చల్లగా అయినా తినొచ్చు. చాలా టేస్ట్ ఉంటుంది. దీనికి కంజెస్టెడ్ మిల్క్ కూడా యాడ్ చేయొచ్చు, నా దగ్గర అయితే లేదు ప్రస్తుతానికి. ఈ విధంగా అయితే చేశాను, కానీ టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి. ఓకే.